Friends, welcome to Charan farming. So మన కామెంట్లో ఒక రైతులు అన్న మీ పొలం తోట అయితే చూపించండి అని అడగడం జరిగింది. సో వాళ్ళ కోసం నా పొలం అయితే చూపిస్తానండి ఎలా ఉందనేది. ఇది డబ్బీ వెరైటీ అండి. ఇది బ్యాడిగి డబ్బీ వెరైటీ. వీటిని మనం లూజ్గానే విత్తుకుంటాము. వీటికి ప్యాకెట్స్ ఏం లేదండి. పొలాల్లో తీసినవి లేదా బయలు పొలాల్లో పండినవి తీసుకొని నాణ్యమైన విత్తనాలు తీసుకొని మనం దాంట్లో చిన్న సాటి ఉన్నవి తీసేసి మంచి నాణ్యమైన విత్తనాలు తీసుకొని వాటిని మనము విత్తుకుంటామండి. అవి విత్తుకున్న పొలాలు ఇవి లూజ్ వెరైటీ అండి డబ్బీ ఇవి. సో ఇవి బ్యాడిగి డబ్బీలోనే మంచి బెస్ట్ రేట్గా ఇవి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇది మా పొలం అయితే మీకు చూపిస్తానండి, చూడండి. ఇదేనండి మన డబ్బీ వెరైటీ పొలము. ఇది కింద పక్కన ఉన్నాను, పైకి వెళ్తున్నాను అండి, చూపించుకుంటూ వెళ్తాను. నేను పాయలో వెళ్తాను నేను చూపించుకుంటూ. ఇదే డబ్బీ వెరైటీ అండి. ఇట్లా పాయలు తొక్కున్నాము మందులు స్ప్రే చేసుకోవడానికి కోసమని. ఇట్లా ఫ్లవర్స్ చూడండి, పొలం ఏ విధంగా ఉందనేది. ఫ్లవర్స్ చిన్న చిన్న దగ్గర దగ్గరగా ఫ్లవర్స్ అయితే రావడం జరిగింది. ఇట్లా కాయలు కూడా దగ్గర దగ్గరగా అయితే మనం తీసుకోవడం జరిగిందండి. మనం ఎక్కువ బయలు వాడకూడదండి. పొలం మొత్తం పూత దశ ఉందండి. ఎక్కడ చూసినా పూతే, పూత పిందె. ఒక్కో కొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయి దీంట్లోన, దాదాపు 40-50 పూతలు, ఒక్కో దానికి ఒక 10 పింజలు అయితే దిగడం జరిగింది. సో మన దాంట్లో బ్లాక్ టిప్స్ అని చెప్పాను కదండి, చూపిస్తాను చూడండి. ఎక్కడో ఒకటి ఒకటి రెండు. ఇది బాగా 5 ఫీట్ హైట్ వచ్చింది మన డబ్బీ పొలం ఇది. ఇది పిందెలండి దిగినవి. మొత్తం అంతా పూత దశ ఎక్కువ ఉంది మన పొలము. మొదల్లో పట్టిన కాయ ఎర్రగా అయిందండి, అది కింద పట్టిందంతా. సో ఇదే పొలం అంది. 90% పొలం అంతా ఇలాగే ఉందండి. ఎక్కడ గట్టు దగ్గర వాటర్ వదిలే దగ్గర మాత్రం కొద్దిగా హైట్ తక్కువగా ఉంది. పొలం అంతా ఇదే స్టైల్లోనే ఉందండి. ఈ కొమ్మ చూడండి ఎన్ని పూతలు ఉన్నాయనేది. ఇవన్నీ సెట్ అయినాయండి. ఈ ఆకు వాడిపోయి ఇదంతా పిందె రూపంలో వచ్చేసినాయి మనకు.
మొదట్లో పట్టిన కాయ ఇట్లా ఎర్రగైనాయండి అవి. మనకి ఇంకా తెంపుకోవడానికి ఒక 20 డేస్ పడుతుంది వాటిని. ఇది చిన్న కొమ్ము, 1 ఫీట్ కూడా లేదు ఇది. చూడండి ఎలా ఉంది ఇది అనేది. కెమెరా కొంచెం సరిగా లేదండి, అయినా కనిపిస్తుంది, నీట్గానే చూపిస్తున్నాను. ఓయ్ వస్తా, ఓపెన్ చేయి, ఐదైదే ఇన్ని వస్తా. ఇదే పొలం అండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా యొక్క ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. బాయ్ అండి.